స్వాతంత్ర్యం వచ్చి మనకు డెబ్బై ఆరేళ్ళైనా మన బతుకులు మారిందా ఏ రోజైనా? రాజ్యాంగం హక్కులపై అవగాహన లేక గొంతు నొక్కి బ్రతుకుతున్న గిరి గ్రామాలెన్నో. మహనీయుడి ఫలాలను అనుభవించే గిరిజనుడా, నీ బ్రతుకుకి రాజ్యాంగం కారణమని చాటపోతే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టెరా. ఓ గిరిజన సోదరుడా, నీ గుణమేది? కరిగిపోయే చట్టాలకు రక్షణ ఏది? ఇది కాదు గదా నీ గుణం, ఎదిరించే ఆ బలం. ఏనాడు వదలకు నువ్వు నీ జాతి సంక్షేమం. ఓ గిరిజన సోదరుడా, నీ గుణమేది? కరిగిపోయే చట్టాలకు రక్షణ ఏది? ఓ గిరిజన సోదరుడా, నీ గుణమేది? కరిగిపోయే చట్టాలకు రక్షణ ఏది?
అన్నా, ఇది ఎక్కడా అని దయచేసి ప్రశ్నించొద్దు. తెలిస్తే ఆ ఒక్కచోటే పరిష్కారం, అదే తెలియకపోతే అన్ని చోట్ల పరిష్కారం దొరుకుతుందని ఆశిద్దాం. వెతకండి, వెతికితే ఇలాంటి అందమైన వింతలు మన్యంలో వందల కొద్ది దర్శనమిస్తాయి.